వేలంపాటలు నిల్, సబ్లీజులు ఫుల్. నగర పంచాయతీ ఆదాయానికి గండి. చోద్యం చూస్తున్న పాలకులు, అధికారులు. బుచ్చిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీగా ఏర్పడిన తర్వాత అప్పటి పాలకులు పంచాయతీ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని పంచాయతీకి నిధులు సమకూరేలా ప్రణాళికతో వ్యాపార నిర్వహణకు వ్యాపార సముదాయాలు నిర్మించారు. దీంతో ఆ సముదాయాల్లో వ్యాపారాలు నిర్వహించుకోవాలంటే వాటికి వేలంపాటలు నిర్వహించి తద్వారా వచ్చిన నగదును పంచాయతీ అభివృద్ధికి వినియోగించేవారు. దీంతో వ్యాపారంతో పాటు సముదాయాల నిర్వహణలో మౌలిక వసతులు మెరుగుపడేవి. కాలంతో పాటు బుచ్చిరెడ్డిపాలెం విస్తరించి నగర పంచాయతీగా రూపుదిద్దుకుంది. దీంతో పెరిగిన విస్తరణ, జనాభా రీత్యా ఇంకా ఎక్కువ వ్యాపార సముదాయాలు నిర్మించాల్సిన అవసరం ఏర్పడింది. అలా నిర్మిస్తే నగర పంచాయతీకి వచ్చే ఆదాయమూ పెరుగుతుంది. కానీ ఆ దిశగా పాలకులు, అధికారులు అడుగులు వేయడం లేదు. నగర పంచాయతీగా ఏర్పడి 5 సంవత్సరాలవుతున్నా ఈ దుకాణ సముదాయాలకు వేలంపాటలు నిర్వహించుకోకపోవడం విశేషం. దీంతో గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు నిర్వహించిన వేలంపాటల ఆధారంగానే సముదాయాలకు లీజు కాలము పొడిగిస్తున్నారు. గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు వేలంపాటలో లీజు చేజిక్కించుకున్న వారికి ఈ దుకాణ సముదాయాలు కాసులు కురిపిస్తున్నాయి. లీజు దక్కించుకున్న ఆ దుకాణాన్ని తాను నిర్వహించుకోకుండా వేరొకరికి అధిక మొత్తంకు అద్దెకు అంటే సబ్లీజులకిచ్చి వేలల్లో నగదు వసూలు చేస్తున్నారు. దీంతో వేలం నిర్వహణ జరగకుండా రెన్యువల్ చేస్తున్నారనే ఆరోపణలు నగరంలో మెండుగా వినిపిస్తున్నాయి. ఎన్ని సంవత్సరాల నుంచి వారికే ఈ దుకాణాలు లీజుకు ఇవ్వడంతో అద్దె బకాయిలు సైతం సక్రమంగా వసూలు కావట్లేదన్న ఆరోపణలు ఉన్నాయి. ప్రతి ఏడాది దుకాణాలకు వేలంపాటలు నిర్వహిస్తే నగరంలో చిరు మధ్యతరగతి వ్యాపారస్తులకు ఉపాధి దొరుకుతుంది. ఇకనైనా నగర పంచాయతీ పాలకులు, అధికారులు వ్యాపార సముదాయాలకు వేలంపాటలు నిర్వహించి కొత్త వారికి అవకాశం కల్పించి నగర పంచాయతీకి ఆదాయం పెంచాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. ఈ దుకాణ సముదాయాలకు వేలంపాటలు నిర్వహించుకోకపోవడంపై Mithun TV నగర కమిషనర్ బాలకృష్ణను వివరణ కోరగా, ఇక లీజు పొడిగించబోమని, తొందరలో దుకాణాలకు వేలంపాటలు నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
కాసా శ్రీనివాసులు, బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీలో బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీకి సంబంధించినటువంటి ఉక్కాల రాజేశ్వరమ్మ కాంప్లెక్స్, బైన హేమలత కాంప్లెక్స్లు సుమారు కొద్ది సంవత్సరాలుగా వేలం పట్ల నిర్వహించకుండా వాటిని ఇక్కడికి వచ్చిన అధికారులైతేమి, పాలకులైతేమి వారికి నచ్చిన విధంగా, వారికి మెచ్చిన విధంగా పర్సంటేజ్ వేసి వాటిని రెన్యువల్ చేయడం జరుగుతుంది.
బుచ్చిరెడ్డిపాళెంలో పెరిగిన బుచ్చిరెడ్డిపాళెంలో జనాభా ఉన్న బుచ్చిరెడ్డిపాళెంలో కొట్లు ఏలం పాటేస్తే నగర పంచాయతీకి ఆదాయం వస్తుంది. కొట్లు ఏలం పాటేసి ఆ నగర పంచాయతీకి వచ్చిన ఆదాయాన్ని నగర పంచాయతీ కేటాయించాల్సి ఉంటే కొట్టును ఏలం పాటేయకుండా షాపింగ్ కాంప్లెక్స్ జోలికి పోకుండా రూముల్లో కూర్చొని వీళ్ళు మళ్ళా రెన్యువల్ చేసుకోవడం ఎంతవరకు సబబని మేము ప్రశ్నిస్తున్నాం. కౌన్సిల్ సమావేశాలు జరుగుతున్నాయి. ఈ కౌన్సిల్ సమావేశాల్లో ఏమి నిర్ణయం తీసుకుంటున్నారు దీని మీద ఒక్కసారి ప్రజలకు తెలియజేయాలని మేము విన్నవించుకుంటున్నాం. కౌన్సిల్ సమావేశం ప్రకారం ఇక్కడ ఉన్న అధికారులు పోతున్నారా, లేకపోతే వాళ్ళ ఇష్ట ప్రకారం అధికారులు పోతున్నారా, ఒక్కసారి తెలియాల్సిన బాధ్యత ఈ అధికారులకు ఉంది. అదేమీ కాకుండా పారిశుద్ధ్య కార్మికులను తీసేస్తాం, మేము బీచింగ్ తీసేస్తాం, మేము సున్నం చల్లం, మా కాడ డబ్బులు లేవు, పర్మిషన్ లేవు అని చెప్పి పారిశుద్ధ్య కార్మికులు నోర్లు కొట్టే మీకు ఆదాయం వచ్చే షాపింగ్ కాంప్లెక్స్ని ఎందుకు ఏలం పాటు నిర్వహించడం లేదని మేము తెలియజేస్తున్నాం. ఈ విషయంపై ఉన్నత అధికారులు అయితేమి, గౌరవ మా ఎమ్మెల్యే గారు అయితేమి దీని మీద దృష్టి పెట్టి ఈ కొట్లు ఏలం పాటు వేయాలా, వచ్చిన ఆదాయాన్ని పంచాయతీ ఖర్చు పెట్టాలా, తీసేసిన పారిశుద్ధ్య కార్మికులను తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఉన్నవారు కొట్లకు బాడుగు కట్టలేదని నెలకొకసారి 15 రోజులకు ఒకసారి వచ్చి ఆ కొట్లకి నగర పంచాయతీ వాళ్ళు తాళాలు వేస్తుంటున్నారు, తాళాలు వేస్తారు. అయ్యా, కొట్లకు బాడుగు కట్టిన వాళ్ళు కొట్లుల్లో ఎందుకు మీరు తాళాలు ఎందుకు వేయాలా? మీరు పారదర్శకంగా పాటలుగా నిర్వహిస్తే వ్యాపారం చేసుకునే వాళ్ళు వస్తారు, కొత్త వాళ్ళు వస్తారు, నగర పంచాయతీకి కూడా నెల నెల డబ్బులు కడతారు. అక్కడ ఉన్న వాళ్ళని అట్టే పెట్టుకొని తాళాలు వేస్తూ వాళ్ళని బెదిరిస్తూ అదిరిస్తూ కాలయాపన చేయకుండా వెంటనే ఏలం పాటలు జరపాలని కోరుకుంటున్నాం.